నమస్తే అండి, ఇది ఎండాకులు కంపోస్ట్ అండి. చూడండి ఎంత బాగా తయారైందో. ఇది మన గార్డెన్లో వచ్చిన ఎండాకులు, మనకు అయిపోయిన మొక్కలు, తీసేసిన పాదులు అన్నీ కలిపి ఇలా నేను ఎండాకులు కంపోస్ట్ కింద తయారు చేశానండి. చూడండి ఇది ఎంత బాగా తయారైందో. పొలంలో అవన్నీ కూడా చాలా మటుకు అయిపోయిందండి. చూడండి ఎంత బాగా తయారైందో. నేను ఇవన్నీ వేస్ట్గా పోనివ్వకుండా ఒక డ్రమ్ములోకి వేసేసుకుంటానండి. వేసుకుని పైన కొంచెం మట్టి కప్పితే చాలా బాగా ఎండాకులు కంపోస్ట్ మనకు తయారైపోద్దండి. ఇది మొక్క మొదలిచ్చుకుంటే మొక్కకి చాలా బలం చేస్తుంది. మొక్కలు కూడా కప్పెట్టుకోవచ్చు దీంట్లోని, చాలా బాగుంటుందండి, గుల్లగా ఉంటుంది. మనం దీంట్లో ఇంకా కోకోపీటు గడ్డ ఏమీ వేసుకునే అవసరం లేదండి, చాలా బాగుంటుంది ఇది. చూసారా, ఇదిగోండి ఇలాగే ఈ డ్రమ్లో వేసుకుంటానండి అన్నీని. అయిపోయిన తర్వాత తీసేసినవి పైన కొంచెం మట్టి కప్పితే మనకి ఒక్క ఇరవై రోజుల్లో మనకు తయారైపోతుందండి. చాలా బాగా తయారవుతుంది. నేను అలా తయారైన దాన్ని తీసి బయట వేసి మళ్ళీ తీసేసిన మొక్కలు ఉంటే మళ్ళీ అందులో వేసానండి. అలాగా చూడండి ఎంత బాగా తయారైందో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.